అమ్మా, ఏం చేయమంటావు?
ఏంటే నాకా? నా కోసం ఈరోజు ఏదైనా మంచి స్పెషల్ వెరైటీ బిర్యానీ చేసి పెట్టు.
ఓకే, మా అమ్మ ఇవాళ బిర్యానీ చేయమని అడిగారనమాట. సో నేను ఏమనుకుంటున్నానంటే MLA పొట్లం బిర్యానీ అని ఉంది, దాంట్లో ఏంటంటే 2 టైప్స్ ఆఫ్ మీట్స్ కలిపి చేస్తారు. సో నేను ఇదే ఫస్ట్ టైం చేయటం, మా అమ్మకు కూడా టేస్ట్ చూపిద్దామని చేస్తున్నా. సరే మరి ఇంకెందుకు ఆలస్యం, రండి వెంటనే చేసేద్దాం. సో ముందుగా నేను ఒక గిన్నెలోకి గరం మసాలా, అలాగే దాంట్లో పుదీనా, కొత్తిమీర ఈక్వల్ క్వాంటిటీస్లో తీసుకున్నా. దాని తర్వాత నేను 4-5 పచ్చిమిరపకాయలు మన కారం తగ్గట్టు వేసుకొని ఒక 2 to 3 tablespoons of ginger garlic paste కూడా వేసి, దాని తర్వాత ఫ్రైడ్ ఆనియన్స్, నేను అప్పటికప్పుడు ఫ్రెష్గా ఫ్రైడ్ ఆనియన్స్ చేసుకుంటాను అనమాట. దాని తర్వాత ఒక 2 to 3 tablespoons of oil కూడా వేసి, దాని తర్వాత పెరుగు వేసాను అనమాట. ఎప్పుడైనా సరే ఆయిల్ వేసిన తర్వాత పెరుగు వేయాలి, పెరుగు వేసిన తర్వాత ఆయిల్ వేయకూడదు. సో అది మొత్తం మిక్స్ చేసి దాంట్లో కొంచెం ఉప్పు, అలాగే కారం, నేను దాని తర్వాత కొంచెం జీరా పౌడర్ కూడా వేసుకొని చక్కగా లంప్స్ లేకుండా కలుపుకోవాలి. లాస్ట్లో కొంచెం కసూరి మేతి కూడా వేసుకొని కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మనం బిర్యానీ రైస్ ప్రిపేర్ చేయడానికి ఫస్ట్ ప్యాన్ పెట్టి దాంట్లో కొంచెం వాటర్ పోసి కొంచెం సెర్ల కాగిన తర్వాత మనం బిర్యానీ దినుసులు అన్నీ వేసుకోవాలి. సోంపు కూడా యాడ్ చేస్తే బిర్యానీ రైస్కి ఫ్లేవర్ అనేది ఇంకా బాగా వస్తుందన్నమాట. అలాగే ఒక 4 to 5 పచ్చిమిరపకాయలు, అలాగే జింజర్ గార్లిక్ పేస్ట్ కూడా వేసి ఈక్వల్ క్వాంటిటీస్ ఆఫ్ పుదీనా అండ్ కొరియాండర్ లీవ్స్ కూడా వేసుకోవాలి. ఇంకా లాస్ట్లో ఉప్పు కూడా వేసుకోవాలి. ఉప్పు ఏంటంటే మనం టేస్ట్ చేస్తే ఉప్పు కసంలా ఉండాలన్నమాట. అది బాగా సెర్లకాగిన వాటర్ మనం ప్రిపేర్ చేసుకున్న గ్రేవీలో వేసుకుంటే ఆ బిర్యానీ దినుసుల యొక్క ఫ్లేవర్ అనేది ఆ గ్రేవీకి పడుతుంది. సో ఈ లోపల మనం రైస్ ఒక హాఫ్ అన్ అవర్ నానబెట్టుకుంది వేసేసి చక్కగా బాగా కుక్ చేయాలి. ఒక 80% కుక్ అయిన తర్వాత ఆ రైస్ వేరే గిన్నెలోకి వేసుకొని సిమ్లో పెట్టి మనం లేయర్స్ లాగా, అంటే 1 లేయర్ ఆఫ్ రైస్, అలాగే సెకండ్ లేయర్ ఏమో మనం చేసుకున్న గ్రేవీ వేసుకోవాలి నేను చూపించినట్టు. సో అలాగా మనం ఎంత ప్రిపేర్ చేసుకుంటున్నామో అన్ని లేయర్స్ వేసుకొని ఉంచాలి. అలాగే కొంచెం గ్రేవీ అనేది కూడా మిగిల్చుకోండి, సో that మనం అది మీట్లో కూడా వేసుకోవాలి. లాస్ట్లో ఫైనల్గా నేను లైట్గా కొంచెం నెయ్యి అనేది వేసాను అనమాట. సో కలర్ కావాల్సిన వాళ్ళు వేసుకోవచ్చు, అది ఆప్షనల్. నేను సిమ్లో పెట్టి ఒక 15 మినిట్స్ అలాగ మగ్గపెట్టా, ఎందుకంటే ఏమన్నా వాటర్ ఉన్నా అది చక్కగా ఎగిరిపోయి మనకి ఆ గ్రేవీలో ఉన్న ఫ్లేవర్స్ అలాగే బిర్యానీలో ఉన్న ఫ్లేవర్స్ అంతా పట్టి మనకి బిర్యానీ రైస్ అనేది తయారైపోయింది. సో నెక్స్ట్ నేను మీట్ 2 టైప్స్ ఆఫ్ మీట్, ఒకటేమో ప్రాన్స్, రెండేమో నేను కీమా వేద్దాం అనుకుంటున్నా. సో ఫస్ట్ ప్యాన్లో కొంచెం వాటర్ పోసి అలాగే ప్రాన్స్ వేసి దాంట్లో పసుపు ఇంకా కరివేపాకు వేసి మంచిగా సెర్ల కాగనించి మనం మధ్య మధ్యలో తిప్పుకుంటూ ఒకవేళ మనకి అయిపోయింది, ఆల్మోస్ట్ కొంచెం ఉడికేసింది 80% అనగానే ప్రాన్స్ తీసి పక్కన పెట్టేసుకోవాలి. సో మళ్ళీ ప్యాన్లో కొంచెం వాటర్ పోసి దాంట్లో కైమా కూడా వేసేసి సేమ్ పసుపు అలాగే కారం కూడా వేసి ఇంకా అది మగ్గ పెట్టాలి బాగా, ఎందుకంటే కైమా ఉడకటానికి కొంచెం టైం పట్టుద్ది కదా. సో అది నాకైతే 20 మినిట్స్ పట్టింది. మనం వేసిన వాటర్ అంతా ఇంకిపోవాలి. సో చూపిస్తున్నాను కదా అలాగా. సో అది కూడా అయిపోయిన తర్వాత మనం ఆల్రెడీ ప్రాన్స్ చేసుకొని పక్కన పెట్టుకున్నాం కదా, అది కూడా దాంట్లో వేసుకొని చక్కగా కలుపుకొని, అలాగే మనం గ్రేవీ అనేది కొంచెం మిగిల్చుకోవాలి. సో that ఆ గ్రేవీ కూడా ఈ ప్రాన్స్లో వేస్తే మొత్తం ఆ గ్రేవీలో ఉన్న ఫ్లేవర్స్ అంతా ఈ మీట్కి కూడా పట్టి బాగుంటుంది. ఇంకా టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. మనం చేసేటప్పుడే ఆ స్మెల్ అయితే బాగా వస్తుంది అనమాట. అలాగే పచ్చిమిరపకాయలు కొంచెం కొత్తిమీర కూడా వేసుకొని చక్కగా కలుపుకొని, ఏమైనా వాటర్ ఉన్నా కూడా ఎగిరిపోయి చక్కగా బాగుంటుంది గ్రేవీ లాగా. సో దాని తర్వాత మనం ఆల్రెడీ బిర్యానీ చేసుకున్నాం కదా, దాంట్లోకి ఈ మీట్ అనేది వేసి ఇంకా మొత్తం అంతా కలుపుకోవాలి. So that meat and biryani మొత్తం ఆ ఫ్లేవర్స్ అంతా కలుస్తుంది కదా. సో ఆల్మోస్ట్ బిర్యానీ అయితే కంప్లీట్ అయిపోయింది. నెక్స్ట్ పొట్లం కోసం మనం కొంచెం ఉప్పు అలాగే కారం, మనకి ఎన్ని ఎగ్స్ కావాలో అన్ని ఎగ్స్ కూడా కొట్టుకొని చక్కగా స్క్రంబుల్ చేసుకొని పొయ్యి మీద ప్యాన్ పెట్టుకొని, యాక్చువల్గా హోటల్స్లో అయితే చాలా పెద్ద ప్యాన్లో పెద్ద ఆమ్లెట్ వేసుకుంటారు. సో మన ఇంట్లో మన దగ్గర ఉన్న దాంతో వేసుకోవాలి కాబట్టి చక్క నా దగ్గర ఉన్న దాంతో ఒక చిన్న ఆమ్లెట్, అది కూడా చాలా సన్నగా వేసుకోవాలి ఎందుకంటే బాగుంటుంది. అది వేసుకొని వెంటనే ప్లేట్లో పెట్టి దానిపైన నేను చేసుకున్న ఈ బిర్యానీ అనేది వేసి చక్కగా ఫోల్డ్ చేసి మా మదర్కి అయితే తీసుకెళ్ళి ఇచ్చాను. ఆవిడ రియాక్షన్ మీరే చూడండి. అమ్మా ఇదిగో.
Oh, what is this?
పొట్లం బిర్యానీ, కైమా అండ్ ప్రాన్స్ కలిపి ఉంటుంది.
ఓ.
టేస్ట్.
బా, అదుర్సే, సూపర్.